కేశవ చాలా కోపంగా వాళ్ళ అమ్మ దగ్గరికి వచ్చి, ఏంటమ్మా నువ్వు పిన్నిని నానమ్మని అలా వదిలిపెట్టేశావు, వరలక్ష్మికి విషయాలన్నీ చెప్పేసి వస్తే వాళ్ళని అలా వదిలిపెట్టేసేయడం న్యాయమేనా అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటాడు. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం, నీకు ఏంటో అర్థం కాలేదురా, ఇప్పుడు శంకర్కి నేనంటే కొండంత ప్రేమ, వాడికి నేను చెప్పినట్లుగానే చేస్తాడు, నా చెప్పు చేతల్లో వాడు ఉన్నాడు, వాళ్ళ అమ్మ అంటే వాడికి ఎంతో కొంత ప్రేమ ఉంటుంది కదా, అలాంటప్పుడు నేను ఏదో ఒకటి అంటూ ఉంటే వాడికి కూడా నా మీద ద్వేషం పెరుగుతుంది, అలా ఎప్పటికీ జరగకూడదు, నేనంటే వాడికి ఎప్పుడూ ప్రేమ ఉండాలి, వాడు నా చెప్పు చేతల్లోనే ఉండాలి, వాళ్ళ అమ్మ అన్నా కూడా ఏదో ఆవగింజంత ప్రేమ ఉంది, అదే నేను ఇప్పుడు వాళ్ళ అమ్మ మీద కోపడ్డానే అనుకో, వాడికి ఆ ప్రేమ ఇంకా ఎక్కువైపోయి నా మీద కోపం తెచ్చుకునే అవకాశం ఉంటుంది, వాడు ఎప్పుడైనా నా చేతుల్లోనే ఉండాలి, అందుకే నేను ఇదంతా చేస్తున్నాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం, నువ్వు ఏం మాట్లాడుతున్నావో నాకు అర్థం కావటం లేదు, కానీ వాళ్ళని ఎందుకు అంత ఈజీగా వదిలిపెట్టేశావో నాకు అర్థం కావటం లేదు, ఎలాగైనా సరే వాళ్ళని ఏదో ఒకటి చేసి వాళ్ళని ఏదో ఒకటి తిట్టాలి కదా మరి నువ్వు అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం, నేను ఏం చెయ్యాలో నాకు బాగా తెలుసు, నువ్వు కొంచెం సేపు కంట్రోల్గా ఉంటే చాలా మంచిది, నేను ఏం చెయ్యాలి ఏం చేసినా సరే అది నీ మంచి కోసమే చేస్తాను కాబట్టి ఆ శంకర్ గాడు నా చేతుల్లో ఉన్నంత వరకు మనకి ఏమీ పర్వాలేదు, వాడు నేను చెప్పినట్లుగా చేస్తాడు, నేను ఆడినట్లుగా ఆడుతాడు, కాబట్టి మనం నెమ్మదిగా ఉంటేనే చాలా మంచిది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న కేశవ మాత్రం, ఛా ఏటమ్మా నన్ను నువ్వు ఏమీ చేయటం లేదు, నన్ను ఏమీ చేయనివ్వటం లేదు, ఇప్పుడు ఏం చెయ్యాలో కూడా నాకు అర్థం కావటం లేదు, ఇప్పుడు ఆ వరలక్ష్మి ఏం చేస్తుందో ఏమో అని చెప్పేసి అయితే అంటూ ఉంటాడు. ఇంతలో అక్కడ ఉన్న నాగమ్మ మాత్రం, తను ఏం చేసినా సరే నేను దానికి పై ఎత్తు వేసి మరీ దాన్ని పగడగొడతాను అని చెప్పేసి అయితే అంటూ ఉంటుంది. ఆ మాటలు వినగానే అక్కడ ఉన్న శంకర్ మాత్రం చాలా కోపంగా అక్కడ నుండి వెళ్ళిపోతూ ఉంటాడు. If you like this video please like, share and subscribe.